చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పారు. కానీ ఎక్కడైనా కానీ ప్లస్లు మైనస్లు ఉంటూనే ఉంటాయి. అండ్ మాకు తెలిసినంత వరకు మీకు ఎక్కడొకక్కడ కాస్త ఈగో అనేది కొంచెం ఎక్కువ అని నాకు తెలుసు.
కొంచెం కోపం ఎక్కువ, ఈగో ఎక్కువ
ఈగో ఎక్కువే. సో మాధురి గారి దగ్గర ఈగో ఎప్పుడు చూపించలేదు?
చూపిస్తుంటాను. నా కోపం వస్తే చాలా కోపంగా ఉంటాను, ఒక్క నిమిషంలో కూల్ చేసి పడేస్తుంది.
ఏం చేస్తారు కూల్ చేయడం అంటే? వచ్చి సారీ చెప్పి బ్రతిమలాడి
చెప్తుంది ముందు సారీ సారీ రాజా, అది రాజా, ఇది రాజా అంటది. నేను కరిగిపోతాను. ఇప్పుడు నాకు సారీ చెప్పంటుంది.
<laughs>
నేను కూల్ అయిపోయిన తర్వాత సరదా అంతే. ఏం కావాలండి ఇవన్నీ ఏంటంటే జస్ట్ ఒక ప్రేమతో.
సో అంటే రాజకీయాల్లో ఇంత బలంగా ఉండే మీరు ఒక ఆడ మనిషి దగ్గర ఇంత చిన్న పిల్లోళ్ళ ఎలా అయిపోయారు అన్నదే నాకు మిలియన్ డాలర్స్ క్వశ్చన్. Because మిమ్మల్ని చూస్తే మీ ప్రత్యర్థికి భయం ఆటోమేటిక్ గా ఎలా ఉంటదంటే, అమ్మో దువ్వాడ శ్రీను అనేసరికి ఒక నేను అన్నట్లుగా కాస్త కూస్త ఆ రౌడీ షీటర్ లక్షణాలు మీలో ఉన్నాయి.
మనుషులు
సో అంత భయపెట్టే మీరు ఈవిడ దగ్గర
రౌడీ షీటర్ వేరు, రౌడీ వేరు. నేను
<laughs> సో <laughs> అలాంటి మీరు ఇక్కడికి వచ్చేసరికి ఇంత ఇన్నోసెంట్ గా ఇంత చిన్న పిల్లోళ్ళ ఎలా అయిపోతారు?
నేను రౌడీని కాదు. మీరు ఒక ఆడ మనిషి అంటారేంటి? స్త్రీ అంటే ఏమనుకుంటున్నారు మీరు? స్త్రీ శక్తి అంటే ఏమనుకుంటున్నారు?
నేను కూడా స్త్రీనే కదా సార్.
మీకు తెలియకపోవచ్చు, నాకు తెలుసు.
<laughs> ఓకే, చెప్పండి.
విష్ణుమూర్తి లాంటి వాడే లక్ష్మి కోపం వస్తే భూమి మీదకి నడుచుకుంటూ వచ్చాడు. ఏడు కొండల మీదకి ఎలా వచ్చారనుకున్నారు శ్రీ శ్రీ మహావిష్ణువు? వరాహావతారం ఎత్తేటప్పుడు, భూదేవిని బంధించేటప్పుడు, భూదేవిని విడిపించడానికి కోసం విష్ణుమూర్తి కదిలెళ్ళాడు. స్త్రీ కోసం విష్ణువు అడుగు వేసిన ప్రతి సందర్భం, ప్రతి యుగంలో కూడా సీతాదేవి కోసం ఆయన జీవితం అంతా, ఆయన ఆహార్యం అంతా, ఆయన శరీరం అంతా సీతాదేవిని నింపుకున్నాడు ఏకపత్ని వ్రతుడిగా. ద్వాపరయుగంలో కృష్ణావతారంలో శ్రీ శ్రీ మహావిష్ణువుని ఇష్టపడినటువంటి పదహారు వేల మంది భామల్ని అలరించాడు. ఏమనుకుంటున్నారు స్త్రీ శక్తి అంటే? స్త్రీ శక్తి ముందు దువ్వాడ శ్రీనివాస్ ఎంత, ఆ దేవునికే ఇది అవ్వలేదు.
<chuckles>
మా బైబిల్కి వెళ్దాం. బైబిల్లో కూడా ప్రభు ఇద్దరిని సృష్టించాడు, యాడమ్ అండ్ ఈవ్ని. ఈ స్వర్గం అంతా మీరు చూసుకోండి, ఇక్కడే హాయిగా ఉండండి, ఇది మీకోసం సృష్టించాను, ఈడెన్ గార్డెన్స్ అని చెప్పి ఒక చెట్టు చూపించి, ఆ చెట్టు మీద ఒక ఫ్రూట్ ఉంటుంది, ఆ చెట్టు దగ్గరికి మీరు వెళ్ళకండి, this is knowledge tree and knowledge fruit, అక్కడికి వెళ్తే మీరు మీ పాపాన్ని ఒడిగట్టుకుని వాళ్ళు అవుతారని ప్రభు చెప్తాడు. చెప్పినా సరే వాళ్ళు వింటారు, గార్డెన్లో ఉంటారు. అక్కడ ఒక శాటన్ ఉంటాడు, పైథాన్ ఒక కొండచిలువ రూపంలో శాటన్ ఉంటాడు. వాడు చాలా డేంజరస్, విషం, భగవంతుడికి వ్యతిరేకి వాడు, శత్రువు. కాబట్టి అక్కడికి వెళ్ళకండి అని దేవుడు చెబితే వీళ్ళు వెళ్ళరు. కానీ ఈ ఒక రోజు టెంప్ట్ అవుతుంది, వెళ్ళి అక్కడికి వెళ్ళాలి అంటది.
ఏ యాడమ్ అంటాడు, వద్దు బాగు దేవుడు చెప్పాడు అంటాడు. లేదు వెళ్ళాలి అంటది. సరే అని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆ సర్పెంట్ ఏదైతే ఉంటుందో ఆ పాము విషవాయువులు, ఆ దేవుడు మీకు ఇక్కడికి రాకుండా చేశాడు, జ్ఞానాన్ని పొందకుండా చేశాడు, భూమి మీద చాలా జ్ఞానం ఉంది, మీ బట్టలు మీ ఒంటి మీద దుస్తులు లేవు, మీకు సిగ్గుందా, సిగ్గు తెలియట్లేదా, జ్ఞానం లేదు కాబట్టి మీకు సిగ్గు తెలియట్లేదు అని విషవాయు విషబీజాలన్నీ నాటి మరి మేము ఏం చేయాలంటే ఆ ఫ్రూట్ తినండి అంటాడు
హ్మ్.
ఆ సాటన్. అనేటప్పుడు ఈవ ఫ్రూట్ తీస్తుంటే వద్దు అంటాడు యాడమ్. ఫ్రూట్ తీస్తుంది, తింటది, తినిపిస్తుంది, వద్దు అంటాడు, తినిపిస్తుంది, తింటాడు. తిన్న తర్వాత అక్కడి నుంచి భూకంపం, విశ్వంలో విపరీతమైన మార్పులు వచ్చి అప్పుడు భగవంతుడు చెప్తాడు, నాలెడ్జ్ ఫ్రూట్ మీకు టచ్ చేయొద్దు అన్నాను, సర్పెంట్ మాటలు వినొద్దని చెప్పాను, విన్నారు, నిరంతరం ఆకలి కోసమే బ్రతుకుతారు అని ప్రభు ఆ బిడ్డలకి చెప్తాడు. ఆకలి కోసమే పాకుతారు. ఆఖరికి ఈ కష్టాలన్నీ మనిషి అనుభవించడానికి కారణం ఏంటంటే ఒక స్త్రీ తీసుకున్న నిర్ణయం. Don't underestimate women. Women women అంటే ఒక శక్తి. ఈ సృష్టికర్త ఎవరు?
హ్మ్.
విమెన్. ఒక ఆడదేనంటారేంటి? ఏంటి ఆ ఉద్దేశం? మీకు మీరు ఫలితం చేసుకోవచ్చు, నేను స్త్రీని గౌరవిస్తాను, స్త్రీ అన్నీ చేయగలరు, అన్నీ నడిపించగలరు.
హ్మ్.
మగాడికి ఉన్నది ఏంటండి, ఉన్న శక్తి ఏంటండి? శరీర దారుఢ్యం తప్ప, అదొక్కటి తప్ప ఇంక ఏ శక్తి లేదు మగాడికి.
కాదు.
అన్ని శక్తులు స్త్రీకే ఉన్నాయి, ఆదిపరాశక్తి.
సో, అక్కడ సరెండర్ అయ్యానంటారా?
ఎస్.
<chuckles> నైస్. తెలుగులో భగవద్గీతలు, పురాణాల గురించి చెప్పారు. బానే ఉంది. బైబిల్ గురించి కూడా చెప్తే నేను నాకు ఈ స్టోరీ తెలీదు. చాలా ఇంట్రెస్టింగ్‌గా వింటున్నానన్నమాట.
అంటే నేనేమైనా తప్పులు చెప్పుంటానేమో, మరి క్రైస్తవులు మన్నించాలని కోరుకుంటున్నాను.
<laughs>
నేను చదువుకున్నది, నేను ఆ పాట అర్థం చేసుకున్నవాడిని, అర్థం చేసుకున్నది
లేదు లేదు సార్. పాపం వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆహ్, దువ్వాడ గారు మా బైబిల్ కూడా చదివారు అని చెప్పేసి.
ఖురాన్ కూడా టచ్ చేశాను.
అవునా?
ఖురాన్ కూడా కొంత ఒక్క మాటలో చెప్తారు ఏంటంటే, ప్రవక్త మహమ్మద్ ప్రవక్త, నేను నీకు ఎలా అయితే సేవలు అందిస్తున్నాను నీ తోటి వారికి కూడా నువ్వు అలాగే మేలు చెయ్యు అని ఖురాన్లో చెప్పబడింది.
దాంట్లోంచి ఏమన్నా చెప్తారా? హ్మ్. <laughs> సూపర్.
ఒక్క మాట చెప్పాలంటే
మొత్తానికి మూడిటిని టచ్ చేసి వదిలిపెట్టారు.
చదవాలి, చదివితే తెలుస్తాయి.
సూపర్. సూపర్. నాలెడ్జ్ అనేది బుక్స్ నుంచే గెయిన్ చేసారయితే.
Ignorance is ignorance is death, knowledge is life, Vivekananda చెప్తారు, లార్డ్ వివేకానంద.
హ్మ్. హ్మ్. ఆ! ఇది తెలుసు నాకు. ఇగ్నోరెన్స్ అనేది మోస్ట్ పవర్‌ఫుల్ థింగ్.
నాలెడ్జ్ లేకపోవడం చావుతో సమానం, నాలెడ్జ్ ఉంటేనే లైఫ్.
హ్మ్.
అది మనం ఎందుకు పెంచుకోకూడదు, ప్రయత్నించాలి.
హ్మ్. హ్మ్.
నాలెడ్జ్ మూడు రకాలుగానే వస్తుంది. ఒకటి వినటం ద్వారా, రెండు చదవటం ద్వారా, మూడు మాట్లాడటం ద్వారా.
హ్మ్.
ఎంతమంది ఎంత మనం చదవగలం, ఎంత మనం వినగలం. సో కాబట్టి చదవటం అన్నది ఎక్కువ కష్టం అవుతుంది, అలాగని వినటం కూడా ఎక్కువ కష్టం అవుతుంది, మాట్లాడటం కూడా కష్టం అవుతుంది.
హ్మ్.
కానీ మూడు మార్గాల ద్వారా అన్నీ తెలుసుకోవటం సులభం అవుతుంది వీలైనంత వరకు.
<chuckles> సూపర్. ఎప్పుడైనా మాధురి గారిని కూర్చోబెట్టి కొటేషన్స్ అన్ని చెప్తూ ఉంటారా?
క్లాసులు పీక్ వదిలితే అన్నీ చెప్తా, ఇవన్నీ చెప్తాను.
ఏమంటారావిడ? ఎందుకొచ్చిన కొటేషన్స్ రాజా నాకు ఇవన్నీ అంటారా?
అంటది. దుర్యోధనుడు అంటే ఎలా ఉంటారో నాకు తెలియదు, కృష్ణ పరమాత్ముడు అంటే తెలుసు, ఎన్టీఆర్ లాగా ఉంటాడు.
అబ్బబ్బబ్బా, ఈవిడ అసలు సూపర్ నాలెడ్జ్ ఉంది ఈవిడ దగ్గర.
ఎన్టీఆర్ చూసాను కృష్ణుడు అంటే ఉండి ఎన్టీఆర్ తోనే స్టార్ట్ చేస్తాను నేను. చాలా మంది తెలియదు కానీ ఉమ్, పిల్లలకి నేర్పించాలి భగవద్గీత, మహాభారతం, రామాయణం.
ఉమ్, ఉమ్,
ఇది నేర్పించకపోతే వాడు ఐఏఎస్ చదివిన వేస్ట్.
ఉమ్,
ఇది నేర్చుకుంటే ఏది చదవకపోయినా పర్వాలేదు, అంత జ్ఞానం అందులో ఉంది, ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంది. అయితే ఇది ఎలా తను గుడ్ క్వశ్చన్ వేసింది, దుర్యోధనుడు ఎలా ఉంటాడో, దశ ఆ, ద- ధృతరాష్ట్రుడు ఎలా ఉంటారో ఇవన్నీ తెలియదు అంటే అప్పుడు రామారావు గారు సినిమాలు తీశారు. రామారావు గారు గొప్ప విజ్ఞానాన్ని అందించారు అసలు తెలుగు వాళ్ళకి. ఆయన ఒక ఇనిషియేషన్, ఆయన బాగా కార్య ఆ, అంటే అందుకే కారణ జన్ముడు అంటాను నేను రామారావు గారిని.
ఉమ్,
ఆయన తీసిన సినిమాల్లో భీష్మ సినిమా ఒకటి, దానవీర శూరకర్ణ ఒకటి, పాండవ వనవాసం ఒకటి, శ్రీకృష్ణ విజయం ఒకటి, ఇలాంటి సినిమాలన్నీ వేస్తే అప్పుడు ఎవరు ఎలా ఉంటారో అర్థమైంది తనకి.
ఉమ్, ఉమ్.
అప్పుడు మహాభారతం చదవటం చూడలే, ఎవరు చూసారు?
అదేంటి ఆవిడ ఇప్పటిదాకా ఆ సినిమాలు చూడలేదా? అవి చాలా excellent movies కదా.
ఎవరు ఇప్పుడు వాళ్ళకి ఎవరికి తెలుసు దానవీర శూరకర్ణ ఎవడైనా ఎంతమంది చూస్తున్నారు? అదొక లెజెండ్ సినిమాల్లో అలాంటి cinema.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.